Kavali నియోజకవర్గంలో సచివాలయాలు కట్టించింది వైసీపీ గవర్నమెంట్, ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈరోజు సచివాలయాల్ని నకిలీ మద్యం దాచిపెట్టే కేంద్రాలుగా మార్చాడు. చూడండి, ఆలోచించండి, ఎంతటి పరాకాష్ఠకి దిగజారుతున్నాడో రాజకీయం. ప్రజల మెప్పు కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, ప్రజలకు సేవ చేసేందుకు నాయకులు రావాలి తప్ప మోసం చేయాలనే ఉద్దేశంతో నకిలీ మద్యం, పోయినసారి రెండు వేల పద్నాలుగులో ఇదే నకిలీ మద్యం తెచ్చి ఆరు మంది చనిపోతే, ఆరు మంది చనిపోయినప్పుడు పోస్ట్ మార్టం చేస్తే పొట్ట పేగుల్లో ఉన్నది స్పిరిట్, మద్యం కాదు, ఈ మద్యం తాగినందువల్ల చనిపోయినారని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఆరు కేసులున్నాయి. నేను చెప్పడం కాదు, నిన్న ఎలక్షన్లో కూడా ఆయన పై ఆయన మీద ఎన్ని కేసులున్నాయి ఆయన రాయాలి. ఆయన రాశాడు నా మీద ఏడు కేసులు ఉన్నాయి అని. ఏడు కేసులు ఏందో తెలుసా? రెండు వేల పద్నాలుగులో దొంగ మద్యం తెచ్చి ప్రజలకు తాగిస్తే, తాగినందుకు గాను నా ఆరు మంది చనిపోతే ఆ ఆరు మంది ఆరు ఊర్లోళ్ళు, ఆ ఆరు మంది మీద తరపున కేసులు కడితే ప్రతాప్ కుమార్ రెడ్డి మీద Kavali four twenty, four twenty అంటే చీట, చీటర్ అంటే మోసగాడని నేను కట్టలా, పోలీసు వాళ్ళు కడితే ఇప్పటికి కూడా పది సంవత్సరాల నుంచి ఆ కేసులు నడుస్తుంటే నిన్నటి ఎలక్షన్ అఫిడవిట్లో ఆయనే చెప్పుకున్నాడు నా మీద ఆరు కేసులు ఉన్నాయని. నా మీద ఒక్క కేసు కూడా లేదు, కాబట్టి నేను కూడా కేసులు లేవు, నేను ఇచ్చా. ఆయన పేరు మీద ఆరు కేసులు ఉన్నాయి. అది కూడా ఏంటంటే నకిలీ మద్యం తాపించిన కేసులు ఉన్నాయి, ఆరుగురు చనిపోయారు నా వల్ల అని చెప్పి ఆయన అఫిడవిట్ ఇచ్చాడు. అయితే దుర్మార్గుడు మళ్ళా స్టార్ట్ చేశాడు. ఈ రోజున అందరికీ ఆదర్శంగా ఉండేటువంటి సచివాలయాల్లో మద్యాలు, నకిలీ మద్యాన్ని దాచిపెడితే ఈరోజు ఉదయం పది గంటలకి మన తెలుగుదేశం వాళ్ళు సచివాలయంలో ముందు దాచిపెట్టున్నారని మనోళ్ళు తెలుసుకుని ఆ సచివాలయానికి వెళ్ళి బుడంగుంట దగ్గర వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెడితే పెట్టిన పది నిమిషాల కల్లా అధికారులందరూ చుట్టుముట్టి కమిషనర్ వచ్చి ఎక్సైజ్ వాళ్ళు వచ్చి తలుపులు పగలగొడితే లోపల దొంగ సరుకు దొరికింది. దొరికితే మనం చాలామందిని చూసాం, సిగ్గుపడేవాడిని చూసాం, అవమానంగా తల దించుకునేవాడిని చూసాం, తప్పు చేసినప్పుడు నోరు మూసుకున్నాను చూసాం. కానీ దొంగే దొంగ దొంగ నరిస్తే నన్ను అనుమానించరని ఈ రోజున ఘోరాతి ఘోరంగా ఘోరాతి ఘోరంగా తెలుగుదేశం వాళ్ళు సచివాలయంలో పెట్టారు, నాకే పాపం లేదు నేనే పట్టించానని చెప్పి ఎంతటి మోసానికి దిగాడో దయించి ఆలోచించండి. సచివాలయాలు ఉండేది వాళ్ళ పేరు మీద, తాళాలు ఉండేది వాళ్ళ దగ్గర, సచివాలయ అధికారులందరూ ఉండేది వాళ్ళ కంట్రోల్లో. వాళ్ళ కంట్రోల్లో ఉన్నటువంటి సచివాలయంలో మందు ఎందుకు వచ్చింది, రేషన్ బియ్యం ఎందుకు వచ్చింది? ఇన్ని వస్తే మేము ఎలక్షన్ పోర్టల్లో మేము పెట్టి పట్టిస్తే పట్టించినోడు దొంగని వాళ్ళు దొరని ఎంతటి దుర్మార్గానికి దిగాడో ఆలోచించండి. ఇటువంటి దుర్మార్గాలు చేసేటువంటి వ్యక్తి ఈ కావలికి అవసరమా అని దయించి ఆలోచించండి. పది సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికి వైకుంఠపురం బ్రిడ్జి తేలేని వ్యక్తి మనకు అవసరమని ఆలోచించండి. పెంకుల ఫ్యాక్టరీ సెంటర్కి రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయలేని దానికి అవసరమని ఆలోచించండి. దయించి వైసీపీ వాళ్ళు ఇచ్చే మద్యం తాగి ప్రాణహాని తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, వాళ్ళు తెచ్చి ఇచ్చేటువంటి సరుకు దొంగ సరుకు, దయించి మీ ప్రాణాలని పణంగా పెట్టొద్దని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తున్నా. వాళ్ళు ఇచ్చిన మందుతో మనం బతకటం లేదు. ఏ ఒకసారి రెండు సార్లు ఇస్తే మన జీవితాలు మారవు. దయించి ఆలోచించి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇటువంటి నకిలీ మందులు సప్లై చేసే ప్రతాప్ కుమార్ రెడ్డిని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలని కూడా మేము ఈరోజు రేపు ఉదయాన్నే పిటిషన్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా ఆ విధంగా చర్యలు కూడా తీసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.